తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఈ నెల పన్నెండు నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలకు గులాబీ బాస్ హాజరు కాబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత kcr ఫామ్ హౌస్ నుంచి పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. దాదాపు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే ఆయన తెలంగాణ భవన్లో జరిగిన సమావేశాలకు హాజరయ్యారు. అయితే అసెంబ్లీకి మాత్రం ఏడు నెలల క్రితం గతేడాది బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే kcr సభకు వచ్చారు. అప్పటి నుంచి మళ్లీ అటువైపు చూడలేదు. దీంతో అధికార congres తో పాటు బీజేపీ కూడా kcr సభకు హాజరు కాకపోవడంపై విమర్శలు సంధిస్తున్నాయి. సీఎం రేవంత్ సహా congres నేతలు సందర్భం వచ్చినప్పుడల్లా దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని kcr కు సవాల్ విసురుతున్నారు. ఈ మధ్య తెలంగాణ భవన్లో జరిగిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన kcr ఇకపై నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు. గులాబీ పార్టీ ఆవిర్భవించి ఇరవై నాలుగేళ్లు పూర్తి చేసుకుని ఇరవై ఐదో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించేందుకు kcr సన్నాహాలు చేస్తున్నారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులను సమాయత్తం చేస్తున్నారు. తాను కూడా ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉండటంతో సభకు హాజరు కావాలని kcr డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. ఈసారి బడ్జెట్ సమావేశాలకు గులాబీ బాస్ హాజరు కావడం పక్కా అని పార్టీ నేతలు చెబుతున్నారు.